Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. ఆ పరమేశ్వరుడే పరవశించే శ్రీరుద్రం నుండి ఉద్భవించినదే Om Namah Shivaya. ఆ పంచభూతాలే Om Namah Shivaya. ఆ పరమేశ్వరుడే Om Namah Shivaya. పంచాక్షరి అంటే ఓంకారయుక్తంగా Om Namah Shivaya. నా మ శివాయ. నా అంటే భూతత్వాన్ని, మా అంటే జలతత్వాన్ని, సి అంటే అగ్నితత్వాన్ని, వా అంటే వాయుతత్వాన్ని, యా అంటే ఆకాశతత్వాన్ని. ఈ పంచతత్వాలు పంచభూతాలు అంటాం. ఈ పంచభూతాలు మనల్ని యాక్టివేట్ చేస్తూ మనలో ఉంటూ బాహ్యంలో ఉంటూ మనల్ని రక్షిస్తూ ఉంటాయన్నమాట. మనలో జీవం ఉంటేనే శివం అంటాం, లేకపోతే శవం అంటాం. అంటే ఇక్కడ మనం పంచభూతాలు మనలో ఉంటేనే మనం జీవించి ఉంటాము అని అర్థమవుతుంది కదా. పంచాక్షరి మంత్రాన్ని జపించటం వల్ల మన యొక్క మనస్సు ప్రశాంతతను కలిగిస్తుంది, ఆధ్యాత్మిక అభ్యున్నతి కలిగిస్తుంది, ఆ పరమేశ్వరుని మన వద్దకు ఆకర్షింపజేస్తుంది. ఇంత గొప్ప మంత్రం ఈ యొక్క పంచాక్షరి. అలాగే మన ఆత్మను కూడా శుద్ధి చేయగల శక్తి ఈ పంచాక్షరి మంత్రానికి ఉంది. అలాగే మన యొక్క కార్మిక భౌతిక కర్మలన్నింటినీ కూడా తొలగించే శక్తి ఈ యొక్క పంచాక్షరి మహామంత్రానికి ఉందన్నమాట. పంచాక్షరి మంత్రం జపించడంనే మీరు మనస్సు ప్రశాంతత పొందుతారు, ఎంతో ఆధ్యాత్మిక పరిణితి కలుగుతుంది. అలాగే మీలో ఒక మానసికమైనటువంటి ప్రశాంతత రావటం వల్ల ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. అలాగే భగవంతుడే మీ తోడు ఉంటాడు. అలాగే పంచభూతాలు కూడా మనతో తోడుగా ఉంటాయి. ఎప్పుడైతే పంచభూతాలు మనకి హెల్పింగ్ నేచర్తో ఉంటాయో అప్పుడు మీరు ఆయుష్ పెంచుకునే స్థితికి మీరు వస్తారు. మీ ఆయుష్ మీ చేతిలోనే ఉంది. అదే పంచాక్షరి మహామంత్రాన్ని నిత్యం జపం చేయటం. అదేవిధంగా ఈ యొక్క శివరాత్రి సందర్భంగా మీరు ఈ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు కనీసం 108 సార్లు జపం చేయండి. అలా ఒక నిమిషంలో అయిపోతుంది. అలా 10 నిమిషాలు కేటాయించినట్లయితే 1000 జపం చేస్తారు. ఈ యొక్క మహాపంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు మీరు 1000 సార్లు జపం చేయండి. అలాగే మీ బంధుమిత్రులతో కూడా, మీ కుటుంబ సభ్యులతో కూడా చేయించడానికి ప్రయత్నం చేయండి. అదే విధంగా ఈ యొక్క మహాపంచాక్షరి మంత్ర జప యజ్ఞంలో మీరు పాల్గొని ఆ యొక్క మంత్ర జపాన్ని మనం శివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో ఆ స్వామి వారికి మొత్తం మనందరం కూడా విశ్వశాంతికై, పంచభూత శాంతికై, మన యొక్క ఈతి బాధ నివారణకై ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఆ స్వామి వారికి సమర్పిద్దాం. అందరూ ఈ పంచాక్షరి మహామంత్ర యజ్ఞంలో పాల్గొని తరించగలరు. ఈ పంచాక్షరి నామ జప యజ్ఞంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మా పీఠం శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం నుండి మరియు నా నుండి శుభ మంగళాశీస్సులు. మీరు కోరుకున్న కోరికలన్నీ శివరాత్రికి తీరాలని నేను మిమ్మల్ని దీవిస్తున్నాను. తదాస్తు తదాస్తు తదాస్తు. శుభం భవతు మే సదాశివో. నేను మీ శ్రీకృష్ణ Chamundeswara Maharshi, స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం రుద్రాక్ష వైభవం. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.